శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, AP Agro Industries Development Corporation chairman స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు ఇటీవల కాలంలో తీవ్ర అనారోగ్యంతో అకాల మరణం చెందాడు. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy తదితరులు దగదర్తి మండలంలోని స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు గృహానికి వెళ్ళి ఆయన చిత్రపటానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. అనంతరం స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించారు. పై కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy తదితరులు పాల్గొన్నారు.
చలికాలం అలగరు కదబ్బా.
ఆ రోజు మేము హాస్పిటల్కి పోయి వస్తామంటే రాత్రి 9 దాకా ఆయన బీపీ నైట్ అంటే ప్రోగ్రామ్ హాస్పిటల్ చూస్తున్నాం. కరెక్ట్గా గన్నవరం మేము బయట బయట తెలియగానే షాక్. యాక్చువల్గా అసలు ఎవరు అనుకోరు. తర్వాత నాకేం అప్పటికే హాస్పిటల్ ఉన్నాడు. వెంటనే.
ఏమో ఏడ వస్తుంది, ఎవడు ఎవడు ఏడవకుండా ఆలపిస్తున్నాడు.
ఈయన బాగా మిస్సెస్, ఈయన బాగా మిస్సెస్. నాది హైదరాబాద్ అయితే మొట్టమొదట ఆయన ఎయిర్ ఫోర్స్ బెంగళూరు ఉన్నాడు.
చూడండి అమ్మా, కూర్చోలేదా?
10 డేస్ వాడు రాజమండ్రిలో ఉన్నాడు ఆ రోజు తెలుగుదేశం నేను చెన్నైలో మీరు వైజాగ్ వచ్చి 10 రోజులు అక్కడనే కలిసిపోయినాను.
ఏ సెకండ్లో ఏమవుతుంది
కొంచెం పార్టీ మాత్రమే
అదే.